హాయ్ అండి, ఇప్పుడైతే నేను టెర్రస్ మీదకి వచ్చాను. మనము ఇందాక వీడియో చేశాను కదా, పొట్లకాయ విత్తనాలను తీసుకున్నామని, వాటిని నాటడానికి వచ్చాను. ప్లాంట్స్ పెంచడం అనేది ఒక కళ, చూపిస్తాను చూడండి. చూడండి, హైబిస్కస్ ప్లాంట్ ఇది చిన్న టబ్లో పెంచాను. ఎంత గుబురుగా పెరిగింది, ఎన్ని వచ్చాయి చూడండి ఫ్లవర్స్, ఎంత అద్భుతంగా ఉంది కదా. నేచర్ యొక్క స్పెషాలిటీనే అది. సో విత్తనాలను మనం నాటేసుకుందాం. నేను ఇక్కడ టబ్లో ఆల్రెడీ వాటర్ పోసాను. వాటర్ పోసి లైట్గా తడి చేసుకున్నాను. తర్వాత ఒక్కొక్క విత్తనం ఉంటుంది కదా, దాన్ని ఊరికే అలా ఒత్తేసేసి మరీ లోపలికి కాకుండా ఒక హాఫ్ లెంత్ ఇంచు లోపలికి నాటేసుకొని ఇలా క్లోజ్ చేయడమే. క్లోజ్ చేసేసి ఇట్లా నాటి పెట్టుకుందాము. ఒక ఐదే ఐదు విత్తనాలను నాటి చూస్తున్నాను ఎలా మొలుస్తాయి ఏంటి అనేది. కొంతమంది దీన్ని కొద్దిగా స్ప్రౌట్ లాగా పైకి పెరిగే వరకు ఉంచి తర్వాత కూడా దీన్ని చేస్తూ ఉంటారు. బట్ నేనైతే అన్ని విత్తనాలను ఇలానే నాటుతాను. కొద్దిగా లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేయండి. స్ప్రింక్లర్ ఉంటే దాంతో చేయండి, లేదంటే ఇట్లా చేతితో అయినా కానీ చల్లేసి కొద్దిగా వదిలేయండి. ఒక ఎక్కువ వాటరింగ్ అయితే చేయకూడదు మనము, ఇలా వదిలేయాలి. చూద్దాం మళ్ళీ నేను ఇది ఎన్ని రోజులకు మొలకలు వస్తాయనే చూపిస్తాను. అసలు మొలక వచ్చిందా లేదా కూడా అప్డేట్ చేస్తాను.